రాజ్యసభ ఎన్నికల్లో tdp అభ్యర్థిని పోటీకి దింపుతుందా లేదా అనేది సస్పెన్స్ గా మారింది. 3 స్థానాల్లో ycp పోటీ చేస్తుండటంతో సైకిల్ పార్టీ సైడ్ అయిపోయినట్టు అనే ప్రచారం జరుగుతుంది. నామినేషన్లు దాఖలు చేయడానికి గడువు సమీపిస్తున్న ఆ పార్టీ మాత్రం నిప్పదిగా వ్యవహరిస్తుంది. రాజ్యసభ స్థానాన్ని దక్కించుకోవడానికి తగినంత మంది ఎమ్మెల్యేలు లేకపోవడంతో పాటు అభ్యర్థిని నిలిపిన గెలుపు భరోసా లేకపోవడంతో పోటీ నుంచి విరమించుకున్నట్లు తెలుస్తుంది. మరోవైపు ycp తరపున ముగ్గురు అభ్యర్థులు సోమవారం నామినేషన్లు దాఖలు చేశారు. ఇంతవరకు tdp అభ్యర్థి ఎవరనేది మాత్రం సస్పెన్స్ వీడలేదు. ప్రస్తుతం రాజ్యసభలో tdpకి ఒకే ఒక సభ్యుడు ఉన్నారు. ఆయన పదవీ కాలం కూడా త్వరలో ముగియనుంది. ఎన్నికల్లో పోటీ చేయకపోతే రాజ్యసభలో tdpకి ప్రాతినిధ్యమే లేకుండా పోతుంది. tdp ఆవిర్భావం తర్వాత తొలిసారి ఈ తరహాలో పరిస్థితిని tdp ఎదుర్కోవాల్సి వస్తుంది. 2019 ఎన్నికల్లో tdp 23 స్థానాలకే పరిమితమైంది. తర్వాత నలుగురు సభ్యులు ఆ పార్టీని వీడి ycpలో చేరిపోయారు. మరోవైపు ycp నాయకత్వంలో తలెత్తిన విభేదాలతో నలుగురు సభ్యులు tdpలో చేరారు. ఈ నేపథ్యంలో వారిపై అనర్హత పిటిషన్ల విచారణ జరుగుతుంది. tdp శాసనసభ్యుడు గంటా శ్రీనివాసరావు రాజీనామాను కొద్ది రోజుల క్రితమే స్పీకర్ ఆమోదించారు. దీంతో tdp బలం 18కి పడిపోతుంది. ఇటీవల సీట్ల సర్దుబాటు, టికెట్ల కేటాయింపులో 30 మందికి పైగా సిట్టింగ్ ఎమ్మెల్యేలకు సీట్లను కేటాయించలేదు. వారంతా tdpకి మద్దతు ఇస్తారని ప్రచారం జరిగింది. ycp అసంతృప్త ఎమ్మెల్యేలు మద్దతుతో tdp రాజ్యసభను గెలుచుకోవడం చాలా ఈజీ అని భావించారు. సార్వత్రిక ఎన్నికల ముందు ఈ తరహా ప్రయోగాలు ప్రజల్ని ప్రభావితం చేస్తాయన్న అనుమానం కూడా tdpలో ఉంది. ఎమ్మెల్సీ ఎన్నికల తరహాలో రాజ్యసభ ఎన్నికల్లో కూడా విజయం దక్కించుకోవచ్చని భావించినా అది అంత మేరకు సాధ్యమైన అనుమానాలు కూడా లేకపోలేదు. ఎమ్మెల్సీ ఎన్నికల తరహాలో రాజ్యసభ ఎన్నికల్లో కూడా విజయం దక్కించుకోవచ్చని భావించినా అది ఎంత మేరకు సాధ్యమనే అనుమానాలు కూడా లేకపోలేదు. దీంతో రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేయడం కంటే విరమించుకోవడమే మేలన్న అభిప్రాయానికి వచ్చినట్టు చెబుతున్నారు. మరోవైపు ycp తరపున వైవి సుబ్బారెడ్డి, మేడా రఘునాథ్ రెడ్డి, గొల్ల బాబురావు రాజ్యసభకు నామినేషన్లు వేశారు. నామినేషన్లకు లాస్ట్ డే రేపే. నామినేషన్ పరిశీలన ఈ నెల 16తో ముగియనుంది. మరోవైపు రాజ్యసభ ఎన్నికల్లో tdp నామినేషన్ల దాఖలు చేయకపోవడంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. పార్టీ నాయకుల నుంచి ఎన్నికల్లో పోటీ చేయడంపై ఒత్తిడి ఉన్న tdp అధ్యక్షుడు చంద్రబాబు మాత్రం వాటికి తలొగ్గడం లేదనే చెబుతున్నారు. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోవడం కంటే దూరంగా ఉండడం మంచిదని వారిస్తున్నట్లు చెబుతున్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో గణనీయమైన స్థానాలను దక్కించుకోవడం, మళ్లీ రాజ్యసభలో అడుగు పెట్టడం పెద్ద విషయం కాదని నచ్చ చెబుతున్నట్టు తెలుస్తుంది.